ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండల కేంద్రంలో కామ్దేవ్ ఆలయ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆదివాసీ తొడసం వంశీయుల ఆరాధ్య దైవం కామ్దేవ్ కు సంప్రదాయబద్ధంగా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. మహారాష్ట్రలోని చంద్రాపూర్ జిల్లాకు చెందిన మేస్రం నాగుబాయి 2.5 కిలోల నువ్వుల నూనె తాగి వరుసగా మూడోసారి మొక్కు తీర్చుకున్నారు. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి, మహారాష్ట్ర ఎమ్మెల్యే తొడసం రాజు హాజరయ్యారు. కామ్దేవ్ కు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈరోజు నార్నూర్ మండలంలో నార్నూరులోనే మరి ఖందేవ్ జాతర ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ పుష్యమాసంలో మాకు దేవుళ్ళు అటు నాగోబా జాతర కానివ్వండి, ఇటు మన జంగుబాయి జాతర కానివ్వండి, తర్వాత ఇక్కడ ఖందేవ్ జాతర, ఈ తొడసం వంశీ వల్ల ఇక్కడ వాళ్ళందరూ కూడా తొడసం వంశులందరూ కూడా ఈ పుష్యమాసంలోనే ఇక్కడ పెద్ద దేవుడు ఇక్కడ భేటీ కోరి వాళ్ళని తీసుకొచ్చేసి ఇక్కడ కలిపేయడం జరుగుతుంది. అటు జంగుబాయి క్షేత్రంలో కానీ నిన్ననే జంగుబాయి జాతర కావడం జరిగింది. మరి ఈరోజు మనకు ఈ ఖందేవ్ దగ్గర ప్రతి సంవత్సరం కూడా మీరు చూస్తున్నారు, అందరూ కూడా ఆ దేవుళ్ళ దగ్గర వస్తారు, మొక్కులు తీర్చుకుంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒకటి మనకు పూర్వీకంగా పరంగా ఫస్ట్ నుంచే ఇక్కడ మన ఒక సాంప్రదాయ పరంగా ముందు నుంచి కూడా ఇక్కడ మా ఆదివాసీ సాంప్రదాయాలకి.